సావధాన్. సంవిత్ కేంద్ర ద్వారా నిర్వహింపబడుతున్న బుక్ లాంచ్ ప్రోగ్రాం పుస్తక విమోచన కార్యక్రమానికి విచ్చేసిన పుర ప్రముఖులు, పెద్దలు, మాతలు, భగినులు, కళాశాల విద్యార్థులు అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులు శ్రీ ప్రఫుల్ల కేర్కర్జీ, శ్రీ రాకా సుధాకర్ రావు గారు, శ్రీ సిహెచ్ బాలరెడ్డి గారు, శ్రీ పి శైలజ గారు జ్యోతి ప్రజ్వలన చేసి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బుక్ లాంచ్ చేసుకుంటున్న పుస్తకం Agyata Kashmir Files, ఆ పుస్తక రచయిత శ్రీ కస్తూరి రాకా సుధాకర్ రావు గారు. వారు మనందరికీ సామాజిక కార్యకర్తగా, జర్నలిస్ట్గా, పబ్లిక్ స్పీకర్గా, ఆథర్గా, అలాగే ట్రాన్స్లేటర్గా మనందరికీ పరిచయము. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్లాంట్ సైకాలజీ, ప్లాంట్ ఫిజియాలజీలో రీసెర్చ్ చేస్తున్న సమయంలోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ప్రచారకగా వచ్చారు. ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయ, అరుణాచల్లలో పన్నెండు సంవత్సరాలు సంఘ ప్రచారకగా పనిచేశారు. అక్కడ వనవాసీ తెగలకు సంబంధించిన బోడో, కార్బీ, అమ్రీ కార్బీ, లాలుంగ్, ఖాసీ మొదలైన వనవాసి తెగల మధ్యలో ఉంటూ పనిచేశారు. సో మన మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, ప్రచార కంటే పూర్తి సమయం దేశం కోసం, సమాజం కోసం పనిచేయడం. సో అలా అలా పనిచేసే కార్యకర్తల్ని మనం ప్రచారక్ అంటాము. సో అలా పన్నెండు సంవత్సరాలు ఈశాన్య రాష్ట్రాల్లో మిషనరీ యాక్టివిటీస్, కన్వర్షన్స్ని ఎదుర్కొంటూ కూడా అక్కడ ఈ తెగల మధ్యలో ఉండి పనిచేశారు. గత ముప్పై సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ వస్తున్నారు. జాగృతి వారపత్రిక, వార్త, Hindi Milap, Deccan Chronicle, New Indian Express, Sakshi T V, News X ఇలా వివిధ వార్తా సంస్థల్లో వేరు వేరు స్థాయిలో పనిచేస్తూ పనిచేశారు. భారత్ టుడే ఛానల్లో చీఫ్ ఎడిటర్గా కూడా పనిచేశారు. వీరు కేవలం జర్నలిజంలో వారి వృత్తి కేవలం జర్నలిజం వృత్తి మాత్రమే కాకుండా జర్నలిజానికి సంబంధించిన మీడియా అఫైర్స్ అనే సబ్జెక్టును బోధించారు. రచనా కాలేజ్ ఆఫ్ జర్నలిజంలో మీడియా అఫైర్స్ బోధించారు. అలాగే Saint Francis College, Sakshi school of జర్నలిజంలో కూడా బోధించారు. మనందరికీ మనం రోజు చూసే యూట్యూబ్ ఛానల్ raka lokam, దాంట్లో రోజు మనకు ఎంతో ముఖ్యమైన సమాచారాన్ని చాలా విశ్లేషణాత్మకంగా మనకు అందరికీ అర్థమయ్యే రీతిలో మనందరికీ సమాచారం అందిస్తూ వస్తున్నారు. raka lokam ఛానల్కి three point four five lakh subscribers ఉన్నారు. అలాగే ప్రతి నెల నలభై నలభై లక్షల వ్యూయర్షిప్ కూడా ఉంది. వీరు వీరు ఎన్నో పుస్తకాలు రాశారు. అందులో ముఖ్యమైనవి అస్సాం కథలు, అస్తమించని రవి, అడుగడుగునా గుడి ఉంది, ఈ పుస్తకాలు ముఖ్యమైనవి. Jammu Kashmir and Ladakh study centre, Vanavasi Kalyanashramam, Samachara Bharati, Pragna భారతీలకు అనుబంధంగా ఉంటూ పనిచేస్తున్నారు. శ్రీ raka sudhakar రావు గారికి హార్దికంగా స్వాగతం తెలియజేస్తున్నాను. శ్రీ raka sudhakar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
I'm flattered by the kind of attendance that I see here, despite the inclement weather, incessant rains, and the inaccessible venue. For most of us, this is quite inaccessible, yet the turnout is so impressive. And I think this attendance is only because of our love for Jammu and Kashmir.
I thank Samvit Prakashan for publishing this book in Telugu and then getting it translated into English. And I came to know, know about the translation only at the fag end of the work. So it was kept such a secret. దశరథుడి పుత్రకామేష్టి యాగం జరిగిన తర్వాత ఆ యజ్ఞ ఫలం ఇచ్చినప్పుడు కౌసల్యకి కొంచెం, ఆ తర్వాత కైకేయికి కొంచెం ఇస్తాడు. వాళ్ళిద్దరూ సగం సగం సుమిత్రకి ఇస్తారు, ఆమెకి ఇద్దరు పిల్లలు పుడతారు. అలాగా వారు చాలా విషయాలు అందించారు, వీరు చాలా విషయాలు అందించారు, నాకు చాలా విషయాలు చెప్పేందుకు మిగిల్చారు. నేను సుమిత్రనయ్యాను ఒక రకంగా చెప్పాలంటే. మిత్రులారా, ఈ పుస్తకం కార్గిల్ విజయ్ దివస్ నాడు ఆవిష్కరణ జరుగుతోంది. కార్గిల్ విజయ్ దివస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కార్గిల్ విజయ్ దివస్ జరిగిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత రెండేళ్ల తరువాత ఉప్పల్ దగ్గర నేను ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూశాను. ఆ సంఘటన ఏంటంటే, కేరళకు చెందినటువంటి ఒక జవాన్ కశ్మీర్లో యుద్ధం చేస్తూ చనిపోతే ఆయన అంత్యక్రియల కోసము ఆయన శవయాత్ర నడుస్తోంది. తండ్రి ముందు నడుస్తున్నాడు, వెనక కొడుకు శవం నడుస్తోంది. ఆర్మీకి చెందినటువంటి పది పన్నెండు మంది ఉన్నారు. అది కవర్ చేయడానికి ఒక విలేఖరిగా నా మిత్రుడు వెళ్ళాడు. అతను చూశాడు, ఒక కార్గిల్ యోధుడు కేవలం ఒక పది పదిహేను మంది జవాన్లు, ఒక తండ్రి, తర్వాత శవపేటిక, ఒక మిలిటరీ వ్యాన్, ఇంతేనా అనుకుంటున్నాడు. అనుకునేటప్పటికీ ఎదురుగా ఒక పెద్ద ర్యాలీ వస్తుంది. అందరి చేతుల్లో త్రివర్ణ పతాకాలు ఉన్నాయి. జిందాబాద్ భారత్, జిందాబాద్ భారత్, జిందాబాద్ నినాదాలు ఇస్తున్నారు. ఆహా, చాలా దేశభక్తి ప్రజల్లో ఉంది, ఈ షహీద్ కోసము, ఈ అమరవీరుడి కోసం వస్తున్నాడు అనుకున్నాడు నా విలేఖరి మిత్రుడు. వాళ్ళందరూ కూడా భారత్ మాతాకి జై అంటున్నారు, కానీ వాళ్ళ భారత్ వేరు. క్రికెట్ మ్యాచ్లో గెలిచిన భారత్ కోసం వాళ్ళు జిందాబాద్ అంటున్నారు. దేశం కోసము నిజమైన పోరాటం చేసి బతుకు ఆట చావు ఆట ఆడినటువంటి సైనికుడి కోసము కార్గిల్ యుద్ధం జరిగిన రెండేళ్ల తరువాత ఎవడు గుర్తుపెట్టుకోలేదు. కాబట్టి ఈ కథలను తరువాతి తరానికి అందించాలి. మన యోధుల కథలను మనం గనక చెప్పకపోతే తరువాత తరాలు మర్చిపోతాయి. ఎందుకంటే భారతదేశపు సర్వసాధారణ ప్రజానీకము ఏనాడు Kashmir విషయంలో, Kashmir భారతదేశపు అవిభాజ్య అంగమన్నటువంటి విషయంలో రెండవ ఒపీనియన్కి తావులేదు. అనకాపల్లిలో ఉన్నవాడైనా, అమలాపురంలో ఉన్నవాడైనా, లేకపోతే ఆదిలాబాదులో ఉన్నవాడైనా వాడి మనసులో Kashmir నాది అన్నటువంటి భావన ఉంది.
pakistan ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము ఓడిస్తామన్నటువంటి భావన ఉండేది. ఈ భావనను అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక కవిత రూపంలో చెప్పారు. ధమ్కి జెహాద్ కి నారోं से हथियारों से kashmir कभी हथियालोगे यह मत समझ, हमलों से अत्याचारों से संहारों से भारत का भाल झुकाओगे यह मत समझ, जब तक गंगा में धार सिंधु में ज्वार अग्नि में जलन सूर्य में तपन शेष, स्वतंत्र भारत की बलिवेदी पर अर्पित होंगे అగణిత జీవన యవ్వన అశేష్ అన్నారు వాజ్పేయి గారు. భయపెట్టి తుపాకుల ద్వారా, బాంబుల ద్వారా, పహల్గాం ద్వారా ఈ దేశాన్ని నువ్వు, kashmir ని నువ్వు తీసుకోలేవు. ఎందుకంటే ఇక్కడ భారతమాత బలివేది కోసము ప్రాణాలు అర్పించేందుకు వేలాది మంది తమ యవ్వన కుసుమాల్ని అర్పించేందుకున్నారు. అయితే ఆ యవ్వన కుసుమాల కథను మనం సమాజానికి చెప్పాలి. ఆ భావన నుంచి ఆవిర్భవించిందే ఈ పుస్తకం. ఇది మహాగ్రంథము కాదు, పెద్ద పుస్తకం కాదు, ఇది చాలా అద్భుతమైనటువంటి వర్క్ కాదు, చాలా సామాన్యమైనటువంటి వర్క్. నేను ఒకటవ తరగతి పుస్తకం, పాఠ్యపుస్తకం రాశాను. దీనిని డెవలప్ చేసి ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్గా, ఒక రీసెర్చ్ కోర్స్గా డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. నేను రెజిమెంట్ల పేరు రాయలేదు, కేవలము కథను మాత్రమే చెప్పాను, కొందరి కథే చెప్పాను. మనకున్నటువంటి పదిహేడు మంది పరమవీర చక్రంలో పదకొండు మంది kashmir గడ్డలో తమ ప్రాణాల్ని వదిలారు. అందరి కథ ఈ పుస్తకంలో లేదు, అందరి కథ ఈ పుస్తకంలో లేదు, కొందరి కథలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి దీనిని తెలుసుకోవాలి. kashmir గురించినటువంటి పోరాటం జరుగుతున్నటువంటి సమయంలో ఈ జాతి ఏనాడు పరాజయం అంగీకరించలేదు. రాజకీయ నాయకులు పరాజయం అంగీకరించారు, ప్రజలు పరాజయం అంగీకరించలేదు. డాక్టర్ సి నారాయణ రెడ్డి అన్నాడు, నెయ్యానికి భరత జాతి నిండు అమృత భాండం, కయ్యానికి వస్తే అది మండు అగ్నిగుండం. ఆపరేషన్ సింధూర్లో మనం చూపించాం. నెయ్యానికి భరత జాతి నిండు అమృత భాండం, కయ్యానికి వస్తే అది మండు అగ్నిగుండం, ఈ నేలను పుట్టిన శిశువైన ఉక్కు పిండం. వేటూరి గారు పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం జరుగుతున్నప్పుడు, యుద్ధం జరుగుతున్నది అక్కడెక్కడో, ఇక్కడ ఉన్నటువంటి మన కవి వేటూరి ఏం రాశాడు? కాశ్మీరం దాటిరాగ కావరించునొకడు, త్రివిష్టపం దాటిరాగ తీవరించునొకడు. త్రివిష్టపం అంటే టిబెట్. కాశ్మీరం దాటిరాగ కావరించునొకడు, త్రివిష్టపం దాటిరాగ తీవరించునొకడు, లేరా భారత శౌరి శాత్రవతామిశ్ర వైరి, హతకులను కృతకులను శతఘ్నులను కృతజ్ఞులను పనిగొని బలిగొనని నాడు మనికి చేటు ఉనికి లోటు కునికి బాటు పొరబాటు మనకు మనం ఎడబాటు అన్నాడు.
సమస్త భారతదేశపు హృదయంలో Kashmir కోసమే కాదు, భారతదేశపు ప్రతి అంగుళం పట్ల ఇదే భక్తి ఉంది. అందుకే చావడానికి చంపడానికి సిద్ధమై ముందుకెళ్లారు. హిందీలో ఒక కవిత చదివాను. ఇందులో రాసినటువంటి వ్యక్తుల కథలు చదువుతుంటే నిజానికి ఏ భావానుభూతి అయితే బాలరెడ్డి గారు, కెప్టెన్ బాలరెడ్డి గారు అనుభవించారో అది మొట్టమొదటిసారి ఇంగ్లీష్లోనో హిందీలోనో చదివినప్పుడు నేను కూడాను అదే భావావేశాన్ని అనుభవించాను. వీళ్ళు ముందుకు ఎందుకు వచ్చారు? ప్రాణాలు ఇవ్వడానికి ఎందుకు ముందుకు వచ్చారు? ఒక కవిత, హిందీ కవితలో చెప్తారు, జబ్ సూరజ్ హై కుచ్ మరా మరా, జబ్ డరా డరా హో ఉజియారా. ఉజియారా అంటే వెలుగు, వెలుగు భయపడుతున్న సమయంలో. జబ్ సూరజ్ హై కుచ్ మరా మరా, జబ్ డరా డరా హో ఉజియారా, చైతన్య నహీ కోయి చింగారా, జబ్ బుఝా బుఝా హో అంగారా. మొత్తము నిప్పులన్నీ కూడా ఆరిపోయినటువంటి భావన ఉన్నప్పుడు తబ్ సముझో దూర్ కహీ కోయి చల్తా హై శిబిర్ అంధేరే కా. అప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడో రహస్యంగా చీకటి యొక్క యజ్ఞం, చీకటి యొక్క కుట్ర ప్రారంభమైంది. తప్పు సముझో దూర్ కహీ కోయి చల్తా హై శిబిర్ అంధేరే కా, సంభవత మావస ఖోట రహా హై కంఠ సుజాన సబేరే కా. పసిపిల్లవాడిలా రాబోతున్నటువంటి సూర్యుడి యొక్క గొంతు నొక్కేసేటందుకు మావస్ అంటే అమావాస్య కుట్ర పన్నుతున్నటువంటి సమయంలో ఎవరు ముందుకొస్తారు? తబ్ జిస్నే మా కా దూధ పియా హై వోహి ఆగే బడ్తే హై. వో సూరజ్ బేషక్ బన్ న సకే, వాడు సూర్యుడంత ప్రకాశవంతుడు కాకపోవచ్చును, కింతు మషాలు బన జాతా హై, అర్ధరాత్రి చీకట్లను చెరిపేసేందుకు మిణుగురు పురుగు అవుతాడు, కాగడా అవుతాడు, దీపమవుతాడు, మొత్తానికి దేశం కోసం పోరాడతారు. ఈ భావనతో పోరాడినటువంటి వీరుల కథలు. కొన్ని కథల్ని బాలరెడ్డి గారు చెప్పారు. కొన్ని విచిత్రమైనటువంటి Kashmir కు సంబంధించినటువంటి విశేషాలను మీ ముందుంచి నేను నా కథనాన్ని ముగిస్తాను. ఒక పదిహేడేళ్ల పిల్లవాడు, వాడి పేరు మక్బూల్ షేర్వానీ. పాకిస్తానీ సైన్యం వస్తోంది, బారాముల్లా దాకా వచ్చేసింది. బారాముల్లా దాకా వచ్చిన తరువాత రెండు రోజులు ప్రయాణం చేస్తే శ్రీనగర్, శ్రీనగర్లో ఉన్నటువంటి విమానాశ్రయాన్ని ఆక్రమించుకున్నట్టయితే భారతదేశపు గేమ్ అవుట్. ఆ సమయంలో ఈ పదిహేడేళ్ల మక్బూల్ షేర్వానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, సలాం అలేకుం చెప్పాడు, అల్లాహో అక్బర్ అన్నాడు, రండి మీకు షార్ట్ కట్లో శ్రీనగర్కి తీసుకెళ్తా అన్నాడు. అడవుల్లో తీసుకెళ్ళాడు, అడవుల్లో దారి తప్పించేశాడు. రెండు రోజుల పాటు వాళ్ళకి దారి చిక్కలేదు. తరువాత వాళ్ళకి అర్థమైంది, వీడు మనల్ని మోసం చేస్తున్నాడు.
వాడిని మళ్ళీ బారాముల్లాకి వెనక్కి తీసుకొచ్చి వాడి వయసు పదిహేడు సంవత్సరాలు, ఆ పిల్లవాడి శరీరంలో పదిహేడు మేకులు దింపి సిలువ వేశారు. మక్బూల్ షేర్వానీ ఇంటిని ధ్వంసం చేసేందుకు ఉగ్రవాదులు ప్రయత్నించారు. ఎందుకంటే ఆ ఇల్లు చూస్తే దేశభక్తి మేల్కుంటుంది. బ్రిగేడియర్ ఉస్మాన్కి మహమ్మద్ అలీ జిన్నా ఫోన్ చేసి అడుగుతాడు, నువ్వు వచ్చేసే, నిన్ను మిలిటరీ జనరల్గా చేస్తాను pakistan ఆర్మీకి. బ్రిగేడియర్ ఉస్మాన్ అంటాడు, నేను భారతదేశంలో పుట్టాను, భారతదేశం కోసం పోరాడతాను. బ్రిగేడియర్ ఉస్మాన్ యొక్క సమాధి, ఆయన నౌషేరాకా షేర్ అంటారు ఆయనని, ఆయన సమాధి జామియా మిల్లియా ఇస్లామియాలో కడితే బ్రిగేడియర్ ఉస్మాన్ కథ కనుక ఈ దేశపు యువకుడికి తెలిస్తే వాడిలో ఆవేశం రగులుతుంది కాబట్టి ఆ సమాధిని రెండు వేల ఇరవైలో బద్దలు కొట్టారు. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించిన ఒక సంవత్సరం తర్వాత బద్దలు కొట్టారు. ఇటువంటి ఎన్ని కథలు ఉన్నాయి. కొన్ని కొన్ని కథలను తలుచుకుంటే ఉరి రక్షకుడైనటువంటి ప్రీతం సింగ్ కథ ఈరోజు మిలిటరీ చెప్పదు. మిలిటరీ ప్రకారము ఆయన పర్సనా నాన్ గ్రాటా, కానీ ఆయన ఉరిలో ఉన్నటువంటి హిందువులను రక్షించాడు. ఈ రకమైనటువంటి అనేక కథలు ఉన్నాయి, అనేక మంది వీరుల కథలు. ఇందులో ఒక ఆసక్తికరమైనటువంటి వీరుడి కథ ఉంది. ఆయన పేరు ఇయాన్ కార్డోజో. ఇయాన్ కార్డోజో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన కాలు ఆ బాంబు పేలి కాలు నుజ్జు నుజ్జు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆయనని తీసుకొచ్చి ఆపరేషన్ చేసేందుకు యుద్ధ భూమిలో ఒక పక్క యుద్ధం జరుగుతుంటుంటే ఆపరేషన్ చేసేటటువంటి ఒక చోటకి తీసుకొచ్చారు. అక్కడ బందీగా ఉన్నటువంటి పాకిస్తాన్ల రక్తం తీసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. వాడి రక్తము ఇయాన్ కార్డోజోకి ఇద్దామని. Ian Cardozo's first condition for operation ఏంటంటే, నా శరీరంలోకి పాకిస్తానీ రక్తం ఎక్కొద్దు. మిలిటరీ వాళ్ళు అన్నారు, నువ్వేం మాట్లాడొద్దు, నువ్వు ఊరుకోమన్నారు. సరే, ఏదో రకంగా ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన తరువాత ఇయాన్ కార్డోజో ఆయన కాలు ఆపరేషన్ అవ్వడానికి ముందు కాలు నుజ్జు నుజ్జు అయింది, ఏం చేయాలి అన్నప్పుడు అతను ఇది గనక ఉండినట్లయితే గ్యాంగ్రీన్ స్ప్రెడ్ అవుతుందని చెప్పి భావించి తను గూర్ఖా రెజిమెంట్కి చెందినవాడు, తన తోటి గూర్ఖా సోల్జర్ని పిలిచి నీ దగ్గర ఉన్నటువంటి ఖుక్రీ, గూర్ఖాల కత్తిని ఖుక్రీ అంటారు, ఇలా వంగి ఉంటుంది, ఆ ఖుక్రీతో నా కాల్ని కట్ చేయమంటాడు. మై నైకర్ సక్తా సాబ్ అంటాడు గూర్ఖా. మానెక్షా చెప్తాడు, ఎవరైనా గనక నాకు చావంటే భయం లేదు అంటే వాడు అయితే అబద్ధం చెప్తుండాలి, లేకపోతే వాడు గూర్ఖా అయి ఉండాలి.
అటువంటి గూర్ఖా కాలు కోయడానికి భయపడతాడు. ఇయాన్ కార్డోజో వాడి కుక్రీని లాగి తన కాలుని తాను కట్ చేసుకుని దీనిని సమాధి చేయమని అడుగుతాడు. కథ ఇక్కడితో అయిపోలేదు. ఆపరేషన్ అయింది, బయటకు వచ్చాడు. ఆయన ఆర్మీ నుంచి రిటైర్ కాలేదు. ఆయనని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే, నిన్ను ఒక క్లరికల్ కైండ్ ఆఫ్ జాబ్లో పెడతామంటారు. ఆయన అప్పటికే మేజర్ జనరల్. నేను క్లరికల్ జాబ్ చేయను, నేను యుద్ధం చేస్తానంటాడు. కొండలు ఎక్కడంలో అతను కృత్రిమ కాలుతోటి కొండ ఎక్కి అందరికన్నా కాళ్ళున్న వాళ్ళకన్నా ముందెళ్ళి పైకెక్కిన తరువాత అతను నేను ఫస్ట్ వచ్చానని చెప్పిన తర్వాత ఆర్మీ అధికారులు లేదు లేదు నిన్ను ఆర్మీ ఆపరేషన్లో పెడతామంటారు. ఎన్ని కథలు ఉన్నాయి ఇటువంటివి. రుక్సానా గురించి బాలరెడ్డి గారు ప్రస్తావించారు. రుక్సానా కాకుండా జ్యోతి అనేటటువంటి మరొక అమ్మాయి కూడా ఉంది. ఈ అమ్మాయి కూడా ఉగ్రవాదుల్ని చంపింది. రుక్సానాకి కనీసము పతకాలు వచ్చాయి, డబ్బు వచ్చాయి, ఇంకొకటి వచ్చింది ఇంకొకటి వచ్చింది, సిఆర్పిఎఫ్లో ఉద్యోగం వచ్చింది. కానీ ఈ జ్యోతి అనే అమ్మాయి ఈరోజు వరకు కూడాను jammu kashmir ప్రభుత్వము కనీసము పరిహారం ఇవ్వలేదు. కాబట్టి ఈ తరానికి కథలు తెలియాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను ఒక చిన్న పుస్తకం రాశాను. ఇది పెద్ద పుస్తకం కాదు, ఇది గొప్ప గ్రంథము కాదు. మనకి మన పిల్లలకి కథలు చెప్పాలి, తెలుగు చదివించాలి, దాని ద్వారా మన kashmir యొక్క అసలు కథని మనం తెలియజేయాలి. ఈ ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. సంవిత్ ప్రకాశన్ వారు పెద్ద మనసుతో దీన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేశారు. అది నా అదృష్టము. అది కార్గిల్ విజయ్ దివస్ నాడు విమోచన అవుతున్నది, అది కూడా అదృష్టము. కాబట్టి ఈ సందర్భంగా నేను మీ అందరినీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్క విషయాన్ని ప్రస్తావిస్తాను. మిత్రులారా, jammu kashmir స్టడీ సెంటర్ యొక్క ప్రముఖగా చాలా కాలం పనిచేసినటువంటి అరుణ్ కుమార్ గారు ఒక మాట అనేవారు, jammu kashmir గురించినటువంటి వాస్తవాలు తెలియవు, ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ డేమ్ చౌక్ గురించి తెలియదు, కానీ లాల్ చౌక్ గురించి తెలుసు. డేమ్ చౌక్లో ఉన్నటువంటి బుద్ధిస్టులు అరవై ఇళ్ళు మాత్రమే ఉంటాయి. సింధు నదికి అటువైపు చైనా ఉంటుంది, చైనా వాళ్ళ ఫైవ్ జీ ఉంటుంది, చైనా వాళ్ళ మేడలు ఉంటాయి, ఇటువైపు రోడ్డు లేదు, ఏమీ లేదు. కానీ డేమ్ చౌక్లో ఉన్నటువంటి ప్రజలు త్రివర్ణ పతాకం ఎగరేయాలని కోరుకుంటూ ఉంటారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఈ డేమ్ చౌక్లో ఉన్నటువంటి ప్రజలు జెండా ఎగరేయాలని ప్రయత్నిస్తే ఆగస్టు పదిహేనుకి అక్కడి నుంచి చైనా వాళ్ళు మైక్లో అనౌన్స్ చేశారు, నువ్వు గనక త్రివర్ణ పతాకం ఎగరేస్తే మేము ఫిరంగులతో మీ ఊరిని లేపేస్తామని. వాళ్ళు వెనక్కి వచ్చారు. లేహకొచ్చి లేహ్లో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఆయన శ్రీనగర్లో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారిని, ఆయన అక్కడి నుంచి ప్రధానమంత్రిని, ఈ మొత్తం సర్క్యూట్ అంతా తిరిగిన తర్వాత చైనాకి కోపం వచ్చే పని చేయకండి అన్నటువంటి సందేశం వచ్చింది.
ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆగస్టు పదిహేను పొద్దున ప్రభుత్వం యొక్క ఆజ్ఞను పెడచెవిన పెట్టి త్రివర్ణ పతాకాన్ని ఎగరేసి చైనా చూస్తుండగా చేశారు. దురదృష్టవశాత్తు మీడియా కావచ్చును, లేకపోతే ఈ కన్వెన్షనల్ నేరేటివ్లో లాల్ చౌక్ గురించి వస్తుంది, డేమ్ చౌక్ గురించి రాదు. కాబట్టి ఈ కథలు తెలియవలసినటువంటి అవసరం ఉన్నది. వీటిని చెప్పేటటువంటి చిరు ప్రయత్నం ఇది. ఈ పుస్తకము ఎక్కువ మందికి వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను రాశాను కాబట్టి కాదు, వాస్తవానికి ఈ కథలు తెలియాలి. పదిహేడేళ్ల పిల్లవాడు సోమనాథ్ చటర్జీ యొక్క వదిన గారు మొట్టమొదటి పరమవీర చక్ర ఎలా ఉండాలి, పరమవీర చక్ర మన అవార్డు ఇవ్వాలి అన్నప్పుడు భారత మిలిటరీ పరమవీర చక్ర ఎలా తయారు చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు మిలిటరీలో చర్చ జరుగుతూ ఉంటే ఒక మిలిటరీ సోల్జర్ యొక్క వైఫ్, ఫిన్లాండ్కో నార్వేకో చెందినటువంటి మహిళ, ఆమె వచ్చి భారతీయ మహిళగా మారి ఆమె పరమవీర చక్ర యొక్క డిజైన్ తయారు చేస్తుంది వజ్రాయుధాలతో. ఆమె పేరు సావిత్రిబాయి ఖానోలికర్. సావిత్రిబాయి ఖానోలికర్ తయారు చేసినటువంటి పరమవీర చక్రను మొట్టమొదట అందుకున్నది ఆమె బావమరిదైనటువంటి మేజర్ సోమనాథ్ శర్మ. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి కథలున్నాయి. Kashmir యొక్క అణువణువు కోసం పోరాడినటువంటి భారత సింహాల కథలున్నాయి. కాబట్టి వీటిని మనం తెలుసుకోవాలి. రామ్మాధవ్ గారు ఒక కవితలో చెప్తారు, పత్రదళములు పుష్పమాలలు పుణ్యజల అభిషేక కర్మలు చందనము కర్పూర హారతి తృప్తినీయవు మాతృమూర్తికి. ఈ భారతమాతకు పత్రదళములు పుష్పమాలలు పుణ్యజల అభిషేక కర్మలు చందనము కర్పూర హారతి తృప్తినీయవు మాతృమూర్తికి. సింహ విక్రములై చరించడు లక్షలాదిగ యువ కిశోరుల కర్మమయ జీవనము నెగసడు తపోజ్వాలల హారతీయము. హారతే గనక ఇవ్వాలన్నట్టయితే యువకుల యొక్క వెచ్చని నెత్తురుతో దీపాన్ని వెలిగించి వాళ్ళ కర్మమయ జీవితంతో దేశం కోసం హారతిని ఇప్పించాలన్నారు. ఆ రకంగా ఒక్క వ్యక్తిని ప్రేరేపించిన ఈ పుస్తకము సఫలమైనట్టుగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.